జగన్మోహన్ రెడ్డి గారి పొదిలి పర్యటనలో అమరావతి మహిళలు నిరసన వ్యక్తం చేయటం కరెక్టా రాంగా? యాక్చువల్గా నిన్న జగన్మోహన్ రెడ్డి గారు పొదిలి పర్యటనకి వెళ్ళారు. సో ఆయన వస్తున్నారని చెప్పి ఆ పార్టీలో ఉన్నటువంటి కార్యకర్తలు, అభిమానులు భారీ ఎత్తున అక్కడికి తరలి రావడం జరిగింది. ఈ సమయంలో అమరావతి నుంచి కొంతమంది మహిళలు వచ్చి జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా నినాదాలు చేయడం జరిగింది. అక్కడ ఆయనకి బ్లాక్ బలూన్లు అవి చూపించడం, జగన్మోహన్ రెడ్డి గారిని గో బ్యాక్ గో బ్యాక్ అంటూ నినాదాలు చేశారు. ఎందుకంటే సాక్షి ఛానల్లో ఈ మధ్యన జరిగినటువంటి డిబేట్లో ఇద్దరు జర్నలిస్టులు అమరావతి పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి మహిళల్ని కించపరిచేటట్టు మాట్లాడారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు అదేవిధంగా భారతిరెడ్డి గారు క్షమాపణ చెప్పాలని చెప్పి వాళ్ళు నిరసన వ్యక్తం చేయడం జరిగింది. అదే సమయంలో అక్కడ వైసీపీ క్యాడర్ కూడా ఉండటంతో ఇరు వర్గాల మధ్యన చిన్నపాటి ఘర్షణ జరిగింది. ఒకరి మీద ఒకళ్ళు చెప్పులు విసురుకున్నారు. పోలీసులకి ఇబ్బందికర వాతావరణం సృష్టించారు. యాక్చువల్గా జగన్మోహన్ రెడ్డి గారు పొదిలి పర్యటనకి ఎందుకు వెళ్ళారు? అక్కడ ఉన్నటువంటి రైతుల ఇబ్బందులు తెలుసుకోవడానికి, ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళడానికి. గతంలో వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు రైతుల పట్ల ఏ విధంగా వ్యవహరించింది, కూటమి ప్రభుత్వం ఏ విధంగా వ్యవహరిస్తుంది అని చెప్పి రైతుల్లోకి వెళ్ళేటట్టు చేయడానికి ఆయన అక్కడికి వెళ్ళటం జరిగింది. అటువంటి మీటింగ్లోకి ఈ అమరావతి మహిళలు వెళ్ళి నిరసన వ్యక్తం చేయడం ఎంతవరకు కరెక్ట్? అది కూడా వైసీపీ క్యాడర్ ఉంది అక్కడ, వాళ్ళకి కారుతుంది. వీళ్ళు వ్యతిరేకంగా నినాదాలు చేస్తే ఖచ్చితంగా కాలుతుంది. అక్కడ ఒకళ్ళొకరు కొట్టుకునే సిచ్యువేషన్స్ వస్తాయి. గతంలో చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఆయన పర్యటనకు వెళ్ళినప్పుడు కొన్ని ప్రాంతాల్లో వైసీపీ కార్యకర్తలు ఆయన మీద దాడి చేసేవారు. ఇప్పుడు చేసింది ఇంతే కదా వీళ్ళు కూడా. ఒకవేళ ఈ అమరావతి మహిళలు నిరసన వ్యక్తం చేయాలంటే తాడేపల్లి ప్యాలెస్కి వెళ్ళి వ్యక్తం చేయొచ్చు. లేకపోతే సాక్షిలో ఈ డిబేట్లు వచ్చినాయి కాబట్టి సాక్షిని ముట్టడించి అక్కడ నిరసన వ్యక్తం చేయొచ్చు. ఇంకా మీ కోపం చల్లారలేదంటే కనుక జగన్మోహన్ రెడ్డి గారి మీద, భారతిరెడ్డి గారి మీద చట్టపరంగా చర్యలు తీసుకునేటట్టు మూవ్ అవ్వచ్చు. ఇది వీళ్ళు చేయాల్సిన పనులు. కాకపోతే అమరావతి మహిళలు చేసినటువంటి తప్పు ఏంటంటే ఆ క్షమాపణలో ఆయన ఎక్కడికో పర్యటనకి వెళ్తే అక్కడికి వెళ్ళి క్షమాపణలు కోరమంటాం తప్పది.